ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ రోజు పొద్దున్నే లేసాను. ఇక మా బావ అయితే ఇంకా నైట్ డ్యూటీకి వెళ్ళి రాలేదు. మెట్లన్నీ కడిగేసుకొని ఇలా గడపలకి పసుపు రాసుకొని ముగ్గు పెడితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. రోజు ముగ్గు అయితే పెట్టను, ఏదైనా పండుగలైనప్పుడు కానీ ఎప్పుడైనా ప్రశాంతంగా పూజ చేసుకోవాలనిపించినప్పుడు ఇలా ముగ్గు అయితే పెడుతూ ఉంటాను. అసలు ఎంత బాగా అనిపిస్తుందో చూడండి, చూడడానికి రెండు కళ్ళు చాలట్లేదు కదా. ఎంత ఫాస్ట్ గా పని చేసేద్దామన్నా సరే చూడండి మా చిన్నోడు లేచి వస్తున్నాడు. ఏంటి మా అమ్మ ఏం చేస్తుంది అని అనుకుంటున్నాడు. ఇటు సైడే ఆప్షన్ కాబట్టి ఇటు బాల్కనీ సైడ్ అయితే జస్ట్ పసుపు రాసి ముగ్గేశానంతే. మా చిన్నోడికి టీవీ పెట్టేస్తే వాడు చూస్తున్నాడు. ఇక ఫాస్ట్ గా స్నానం చేసేసి పూజ కూడా చేసేసుకుంటున్నాను. చెప్పడం మర్చిపోయా కదా, ఇది ఉగాది రోజు వ్లాగ్ అనమాట. ఈ రోజు గుడికి వెళ్ళాలని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్ గా పనులైతే చేస్తున్నాను. ఇక ఈ గ్యాప్ లో మా బావ అయితే వచ్చేసి స్నానం చేసి టిఫిన్ తిని ఇక డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఉరికితే దొరకడు, దొరికితే ఉరకడు అన్నట్టుంది మా బావ పరిస్థితి. 5 మినిట్స్ కూడా ఉండట్లేదు అసలు ఇంట్లో. పూజ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇక పిల్లలిద్దరికీ స్నానం చేయించాలి అని అనుకుంటున్నాను. కానీ మనం ఎటైనా వెళ్ళాలి అని అనుకున్నప్పుడే వాళ్ళు ఇంకా మారం చేస్తారు కదా. మా చిన్నోడు ఏదో విధంగా వింటాడు, కానీ మా పెద్దోడైతే అస్సలు చెప్పిన మాట వినడు. దేనికైనా సరే ఫస్ట్ ఏడుస్తూనే ఉంటాడు. ఏడుస్తుంటే ఇంట్లో పిల్లలు ఏడుస్తుంటే అసలు ప్రశాంతంగా అనిపించదు కదా, ఇంకా కోపం వచ్చేస్తుంది. వాడిని ఎంత బుజ్జగించి చెప్పినా సరే ఏడిపే ముందర పెడతాడనమాట. సో నాకు వాడి గురించే టెన్షన్ అవుతుంది ఇక్కడ. చిన్నోడంటే ఏదో విధంగా రెడీ చేస్తాను, కానీ వీడు అసలు మాట వింటాడో లేదో అని చెప్పి అనుకున్నాను.
గుడికెళ్దాం.
నాన్న ఇట్లా సైకిల్ మీద నువ్వు వద్దులే మేము నడిచి వస్తామని చెప్పి అన్నానమాట. సైకిల్ అనేసరికి లేచి కూర్చున్నాడు. ఎందుకంటే మామూలుగా మేము కాంప్లెక్స్కి వెళ్ళినప్పుడు నేను వాడికి అస్సలు సైకిల్ ఇవ్వను. కానీ మార్నింగ్ టైంలో కదా, జస్ట్ 9 అట్లా అవుతుంది. ఈ టైంలోనైతే వెహికల్స్ ఎక్కువగా తిరగవన్నమాట రోడ్ల మీద. సరే ఇక వాడి సైకిల్తో వెళ్ళినా కూడా నాకు కూడా కొంచెం చిన్నోన్నొక్కరిని చూసుకుంటే సరిపోతుందిలే అని చెప్పి సైకిల్తో వెళ్దామని చెప్పగానే ఇక మా పెద్దోడు కూడా లేచి రెడీ అయిపోయాడు. పిల్లలిద్దరికీ స్నానం చేయించి నేను పూజకు అన్ని సామాన్లు రెడీ చేసుకొని ఇంట్లో పూజ అయిపోయేపట్టికి 9:30 కూడా కాలేదు, 9:10 అట్లా అయిందనమాట. మేము జస్ట్ 9:30 వరకు అయితే గుడికి బయలుదేరాము. ఇలా ఇంట్లో ప్రశాంతంగా పూజ చేస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. ఉగాదికి ముందు రోజు అమావాస్య కదా, నేను అమావాస్య రోజే మొత్తం ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇక నెక్స్ట్ డే ఉగాది కాబట్టి ఆ రోజు నాకు తొందరగానే అయిపోయింది పూజ కంప్లీట్ చేయడము. గుడికి వెళ్ళడం కోసం ఏమేమి సామాన్లు కావాలి అని చెప్పి నేను ఇక్కడ అన్ని సర్దుతున్నాను. ఇక అడిషనల్గా బ్యాగ్ కూడా తీసుకువెళ్దామని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే పక్కకే షాప్స్ ఉంటాయి కదా. మెయిన్గా ఇంట్లో కూరగాయలు అయితే ఏమీ లేవు. I mean ఇప్పుడు ఈ రోజు వండడానికి కూడా కూరగాయలు లేవన్నమాట. అంటే కాకరకాయలు అవి ఉన్నాయి, కానీ అందులో టమాటా వేస్తేనే కదా కూర ఎదిగయ్యేది, మళ్ళీ టేస్టీగా ఉండేది. సో అందుకే ఏమైనా కూరగాయలు ఉంటే కూడా తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో ఇక మా పెద్దోన్నైతే స్కూల్ బ్యాగ్ వేసుకొనానా నేను ఈ కవర్ పట్టుకుంటాను అని చెప్పాను. సో గుడికి వెళ్ళడం కోసం బుట్ట ఉంటే బాగుండు, కానీ లేదు. సరే అని చెప్పి ఈ కవర్లోనైతే అన్నీ అరేంజ్ చేసి పెట్టాను. ఇక మా పిల్లలైతే రెడీ అయిపోయారు. ఇక నేను తాళం వేసి కిందికి వెళ్ళడమే. మా ఫ్రెండ్ వాళ్ళది కొంచెం బ్లాక్ అనేది దూరం ఉంటుందన్నమాట. సో నేను అక్కడికి వెళ్ళి వెయిట్ చేస్తే తను వస్తా అని చెప్పింది. అంటే నేను కూడా వస్తున్నా, నువ్వు బయలుదేరు అని చెప్పింది. ఇక సరేలే అని చెప్పి నేనైతే లాక్ చేయట్లేదు, జస్ట్ 2 గడివి పెట్టేశాను. ఎందుకంటే తొందరనే వస్తాము, గంటలో అయిపోతుంది అని. ఇక మా పెద్దోడైతే ఇక్కడ సైకిల్ పట్టుకొని నిల్చున్నాడు. ఇక నేనైతే మా ఫ్రెండ్ కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. సో తనైతే వచ్చేసింది. చాలా వీడియోస్లోనే చెప్పాను కదా, ఈ గుడి చాలాసార్లు మీరు చూసుంటారు. ఇక వచ్చి రాగానే మా చిన్నోడు ట్యాప్స్ చూసి నేను కూడా కాళ్ళు కడుక్కుంటా అని చెప్పి ఆన్ చేస్తున్నాడు. ఏం లేదు, డ్రెస్ అంతా తడుపుకుంటాడు. సో అందుకే ఇక నేనే ఇద్దరికి దగ్గరుండి కడిగించానమాట. కానీ పూజ మాత్రం భలే ప్రశాంతంగా జరిగింది. ఎందుకంటే ఎక్కువ పబ్లిక్ లేరనమాట. సో వీళ్ళందరూ కొంచెం ఎవ్వరూ లేనప్పుడే ప్రశాంతంగా పూజ అయితే జరుపుకున్నాను. మెయిన్గా పూజ చేసేటప్పుడు అయితే నేను వీడియో ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే పిల్లలు కదా, వాళ్ళకి సరిగా షూట్ చేయడం రాదు. ఇక మళ్ళీ పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చులే అని చెప్పి వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇక ఫస్ట్ అయితే 3 ప్రదక్షిణాలు అయితే చేసేసాను. మనసుకి బాధ అనిపించినప్పుడు కానీ, లేదంటే పీస్ఫుల్గా మైండ్ ఉండాలనిపించినప్పుడు ఇలా గుడికి వస్తే భలే ఉంటుంది. లాస్ట్ ఇయర్ శివరాత్రికి కూడా మేము ఈ టెంపుల్కి వచ్చాము, అది కూడా వీడియో తీసానమాట. వీలుంటే నేను కింద ట్యాగ్ చేస్తా, ఇది వీలు కాదు కదా, సో నెక్స్ట్ వీలుంటే ఒకసారి చెక్ చేయండి. అంటే మేము లాస్ట్ ఇయర్ అంటే మన ఛానల్ ఇంకా అప్పుడు పెద్ద గ్రోత్ లేదు, కానీ శివరాత్రికి నేను మా బావ పిల్లలైతే గుడికి వచ్చామన్నమాట. ఆ వీడియో షూట్ చేసి పెట్టాను, వీలైతే ఎవరైనా చూడండి. ఇక ఇలా శివలింగం అయితే ఉంటుంది గుళ్ళో, quarters లో దగ్గరలో ఉంటుంది కాబట్టి అందరూ వచ్చి ప్రశాంతంగా పూజలు భజనలు అయితే చేస్తూ ఉంటారు. హిందీ వాళ్ళకి ఎక్కువ శివయ్యని కొలుస్తారు కదా, ఇంకా భజనలు అయితే వాళ్ళు వీక్లీ వన్స్ చేస్తూ ఉంటారు. సో భలే అనిపిస్తుంది చూస్తే. మన తెలుగు వాళ్ళు తక్కువే వస్తారు, కానీ హిందీ వాళ్ళు అయితే ఎప్పటికీ ఇక్కడే ఉంటారు. ఇక మనము ఇలా కొబ్బరికాయలు కొడతాం కదా దేవుడికి, వాళ్ళైతే అసలు కొబ్బరికాయలే కొట్టరు. అసలు ఎప్పుడు కొడతారో కూడా నేను ఎప్పుడూ చూడలేదు వాళ్ళు కొబ్బరికాయలు కొట్టంగా. ఇంట్లో గుడిలో పూజ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇక బయట నందికైతే దీపం ముట్టించి ఉదుబస్తులు అయితే వెలిగించాను. ఇక ఆ తర్వాత పక్కకి తులసమ్మ కూడా ఉంది, అక్కడ కూడా దీపం ముట్టించి అగరబత్తులు వెలిగిద్దామని చెప్పి ఇక అక్కడికి కూడా వెళ్తున్నాను. ఉగాది రోజు ఉగాది పచ్చడి చేస్తేనే ఉగాది పండుగకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అంటే ఉగాది పండుగ చేసుకున్న ఫీలింగ్ వస్తుంది కదా. కానీ మా బ్యాడ్ లక్ ఏంటిదంటే నేనైతే ఉగాది పచ్చడి చేయలేదు. ఉగాది పచ్చడి చేయాలంటే వేపాకు, మామిడికాయ మెయిన్గా ఉండాలి కదా, కానీ నాకు ఆ రెండు దొరకలేదు. ఇక ఏం చేస్తాను, ఇక పచ్చడి అయితే చేయలేకపోయాను. లాస్ట్ టైం ఒక మామిడికాయ దొరికితే అడ్జస్ట్ చేశాను, కానీ ఈసారి అది కూడా దొరకలేదు.
ఇక మేమైతే పూజ చేసుకున్న తర్వాత కాంప్లెక్స్కి వెళ్ళి కూరగాయలు పాలు కొన్ని తీసుకొని ఇక ఇంటికైతే బయలుదేరాము. పిల్లల్ని పట్టుకొని ఇక నడుస్తూ ఇంటికి వచ్చేసరికి అయితే చాలా టైం పట్టింది. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక టిఫిన్ తినేసి కాసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ భక్ష్యాలు అయితే చేస్తున్నాను.
ఎంతైనా
కూడా పెళ్లికి ముందు ఉగాది పండుగ అంటే ఎంత హ్యాపీగా ఉండేదో, ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఫ్యామిలీకి దూరంగా ఉండి ఏ పండుగకి వెళ్లకుండా ఉన్నదో లేందో తింటూ ఇక్కడ ఫ్యామిలీతో గడపడం అనేది అసలు ఒక్కొక్కసారి టార్చర్లా అనిపిస్తుంది.
కొందరు
కొందరు సర్దుకునే వాళ్ళు ఉంటారు, ఇంకొందరేమో అయ్యో వెళ్ళలేకపోయాం కదా అని చెప్పి బాధపడే వాళ్ళు కూడా ఉంటారు కదా. నేనైతే రెండో టైప్ అనమాట. ఏదైనా సరే సర్దుకుంటాను. ఏంటో ఇక నిన్న నేను మా బావని పెళ్లి చేసుకున్న తర్వాత అన్నీ అలవాటు చేసుకున్నాను. అంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే ఇక అందులో మెల్ట్ అయిపోతున్నాను అనమాట. అంటే కలిసిపోతున్నాను. ఇక అయ్యో వెళ్ళలేకపోయామే అని చెప్పి అయితే ఆలోచించట్లేదు. మన సిచ్యువేషన్ అలాంటిది కదా, వెళ్ళలేము అని చెప్పి ఆ పరిస్థితిని ఆలోచించి నేనైతే పాజిటివ్గానే ఉంటున్నాను. కొందరు ఎలా ఉంటారంటే ఇంకా డిప్రెషన్కి లోనవుతారనమాట. అమ్మా నాన్నలతో మంచిగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం కదా, ఎక్కడో ఉన్నాము, ఏంటి అసలు ఇది హ్యాపీనెస్సే లేదు, ఏంటి జీవితం అని చెప్పి బాధపడే వాళ్ళు కూడా చాలామందే ఉంటారు. ఇంకా ఉగాది రోజైతే మా అమ్మ పొద్దుగాలనే లేచి పనులన్నీ చేసేది. ఇక మా నాన్నైతే స్నానం చేసి కొత్త కుండలో ఉగాది పచ్చడి అయితే చేసేవాడు. ఇక అంతేకాదు, కంకణాలు కట్టి ఆ కుండకి కంకణం కట్టి అందులో ఉగాది పచ్చడి చేసి ఇక మా అమ్మ భక్ష్యాలు చేస్తే ఒక 2 భక్ష్యాలు ఒక గ్లాస్లో ఈ ఉగాది పచ్చడి దేవుడి దగ్గర పెట్టి ఆ తర్వాత ఇంట్లో అందరం కంకణాలు కట్టుకొని ఇక దర్వాజకి బంతిపూలు కూడా కుచ్చి ఆ తర్వాత మేమైతే అందరం స్నానాలు చేసేస్తాం కదా ఆల్రెడీ అప్పుడే. ఇక అందరం అయితే ఒక్కొక్క గ్లాస్లో ఉగాది పచ్చడి తాగేవాళ్ళము. అలాంటి స్వీట్ మెమరీస్ అయితే మనం గుర్తు చేసుకొని ఆనందపడడం తప్ప నాకైతే వచ్చే ఛాన్సే లేదు. ఎందుకంటే మా నాన్న లేడు కదా, అదనమాట. ఇంకా మా నాన్న అయితే ఉగాది పండుగ రోజే అసలు ఎప్పుడూ అంత పూజ చేసినట్టు అనిపించకపోయేది. కానీ ఉగాది వచ్చిందంటే ఆ రోజు మార్నింగే లేచి స్నానం చేసి తెల్ల బట్టలు వేసుకొని బొట్టు పెట్టుకొని ఇలా ఉగాది పచ్చడి చేసి తాగి మా అందరికీ తాగించేవాడు కదా. అసలు ఎందుకు అలా చేసేదా అని చెప్పి నాకు ఇప్పుడు అర్థమైంది. అసలు రీజన్ ఏంటిది అని చెప్పి ఒక సీక్రెటే ఉందన్నమాట. అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పి. ఉగాది పండక్కి నాకు విడదీయలేని ఏమంటారు ఆనందం ఎంత ఉందో బాధ కూడా అంతే ఉంది. ఆ రోజు నేను మర్చిపోలేని రోజు అనమాట. అదొక ఇన్సిడెంట్ నాకు. ఏంటి అని చెప్పి నేను ఈ వీడియోలో చెప్పను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను అసలు ఏం జరిగింది. మా నాన్న గుర్తొస్తే నాకు ఉగాది అంటే అసలు నచ్చదు అన్నంత బాధ అనిపించింది అనమాట. ఉగాది పండుగే నాకు నచ్చదు అనేంత డిప్రెషన్కి వెళ్ళిపోయాను. ఏం జరిగింది ఏంటని చెప్పి ఖచ్చితంగా నెక్స్ట్ షార్ట్లో చెప్తాను నేను. కానీ ఇక తెలుగు సంవత్సరం పండుగ కదా, సో అన్నీ మనం పాజిటివ్గానే తీసుకోవాలి కానీ నెగిటివ్గా తీసుకోవద్దు. ఏదో ఆ రోజు అలా జరిగిందని చెప్పి ఆ పండుగే మంచిది కాదు, నాకు కలిసి రాదు అని అనుకోవడం తప్పు కదా. అందుకే నేను ఇక దాని గురించి ఏమీ ఆలోచించలేదు. ఇక ఇక్కడ నేనైతే భక్ష్యాలు అలాగే బూరెలు అంటారా ఏమంటారు, పూర్ణం బోండాలు అంటారు కదా. సో నాకైతే అవి అస్సలు చేయడం రాదు. ఫస్ట్ టైం ట్రై చేశాను. లాస్ట్ అంటే ఒకసారి కూడా ట్రై చేశాను, అది ఫ్లాప్ అయిందనమాట. సరే పిండి ఎలాగో కలుపుతున్నాను కదా, ఈసారి కూడా ట్రై చేద్దామని చెప్పి చేశాను. పర్లేదు, షేప్ అవుట్ అవ్వకుండా వచ్చాయి, తినడానికి కూడా చాలా బాగున్నాయి. ఇక ఇది వచ్చేసి మైదా పిండితో చేస్తున్నాను. అసలు చేసినప్పుడు ఇవన్నీ తింటామా మేము డౌటే నాకు అనుకున్నాను, ఎందుకంటే మా పిల్లలు అస్సలు తినరు ఇలాంటివి. ఇక వాళ్ళు ఒక్కొక్కటి తిన్నారులేండి, వాళ్ళు ఒకటో రెండో తిన్నారంతే, మిగిలినవన్నీ నేను మా బావే తినేసాము. నేను కూడా షాక్ అయ్యాను అసలు, ఇవన్నీ బాగానే తిన్నామని చెప్పి. ఏంటో బెల్లమున్ను ఆ శనగపప్పు కలిపితే దాని టేస్ట్ భలే వస్తుంది కదా, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. సో నేనైతే ఫుల్గా తినేసాను, ఒక్కటి కూడా వేస్ట్ చేయకుండా తినేసామన్నమాట. అదే హ్యాపీ, ఎందుకంటే మేము ఏదైనా చేసామంటే ఖచ్చితంగా కొన్ని పాడేయాల్సిందే, అంతలా తింటాము అంటే తినమన్నమాట, అస్సలు తినము. కానీ ఇవైతే అసలు ఒక్కటి కూడా పాడేయకుండా అన్నీ తినేసాము, అంత బాగున్నాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఈ పూరి కోలతోనే చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఇవి ఖరాబ్ అయితే ఎట్లా అని చెప్పి మళ్ళీ ఇట్లా అటు ఇటు అయిపోతాయి కదా, షేప్ అవుట్ అయితే మళ్ళీ సరిగా రావేమో అని చెప్పి చేయితోటే ఇలా మందంగా ఒత్తేసాను. ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోతుంది. మళ్ళీ మా బావ తినడానికి వచ్చాడనమాట, తిని మళ్ళీ నైట్ డ్యూటీ ఉంది. సో అందుకోసమే ఇక నేను లేట్ చేస్తూ ఉంటే మళ్ళీ ఆయన తినడం అంటే 6 కట్లా 5:30కే వెళ్ళిపోవాలి డ్యూటీకి. నేనేమో ఇది వచ్చేసి 4 కట్లా స్టార్ట్ చేశాను, అంటే తినేసాము. తినేసిన తర్వాత ఇక ఇవి కూడా చేద్దాంలే పండుగ పూట ఎందుకు తినకుండా ఉండాలి అని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇక లేట్ అయిపోతుంది ఎందుకులే, కాసేపు తిని ప్రశాంతంగా కూర్చుంటాడు కదా అని చెప్పి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఏం ప్రయోగాలు చేయకుండా జస్ట్ ఇలా అయితే చేశాను. కానీ చాలాసేపు కాల్చానమాట, అవి లోపల కుక్ అయ్యేంత వరకు చాలాసేపు కాల్చాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి అసలు. చెప్పాను కదా ఒక్కటి కూడా మిగిల్చకుండా తినేసాము, అంత బాగున్నాయి టేస్ట్. ఉగాది రోజైతే మేము అంటే నాన్ వెజ్ అయితే తెచ్చుకోలేదు, ఎందుకంటే చెప్పాను కదా డ్యూటీ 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 అని చెప్పి. సో ఇక సండే అయినా సరే ఆ రోజు నాన్ వెజ్ తెచ్చుకోలేదు. నేనైతే గోరుచిక్కుడుగాయ అంటారు కదా, సో ఆ కర్రీ అయితే ఫ్రై చేశాను. సో అదే తినేసాము. ఇక ఈ భక్షాలు, సో ఇవి తినేసామన్నమాట. నాన్ వెజ్ అయితే తీసుకురాలేదు. మీ ఇంట్లో ఉగాది రోజు స్పెషల్స్ ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. ఇక మన బూరెలు అయితే చూడండి ఎంత బాగొచ్చాయో కదా. అంటే బూరెల పిండి ఏంటి అని మీకు డౌట్ రావచ్చు, అంటే దోశ పిండి కొంచెం మిగిలింది ఉండేది, సో అందులోనే డిప్ చేసి ఇలా కాల్చేసాను. సో ఒక సైడ్ ఏమో ఈ పూర్ణం బోండాలు, ఒక సైడ్ ఏమో ఈ బూరెలు, జస్ట్ ఇవి సారీ ఏమంటారు భక్షాలు, ఇవి ఒక 5, 6 అట్లా చేసిన అనమాట, సరిపోతాయి అని చెప్పి. సో మా మీద మాకు నమ్మకం అంతే, ఇంతకంటే ఎక్కువ ఎవరు తింటారు చెప్పండి, పిల్లలంటే అంతంత మాత్రమే కదా. సో తక్కువ క్వాంటిటీలోనైతే చేసేసాను. ఇక ఫైనల్గా మా బావ డ్యూటీకి కూడా వెళ్ళిపోయాడు. అంటే వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకొచ్చాడనమాట. సో చాలా ములక్కాయలు తీసుకొచ్చాడు. ఈ ములక్కాయలు అట్లనే ఉంచితే ఏమవుతున్నాయంటే ఎండిపోతున్నాయి, మళ్ళీ అవి కట్ చేయడం రాక ఇక నేను డైరెక్ట్ పాడేయాల్సి వస్తుంది. సో ఇట్లయితే పని కాదని చెప్పి అన్నీ కట్ చేసుకొని పీల్ చేసుకొని ఇక ఇలా బాక్స్లో పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను అనుకోండి, కొంచెం స్టోర్గా ఉంటాయేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను, చూడాలి మరి. మొత్తం ఇంట్లో పనంతా చేసుకొని అంతా నీట్గా సర్దుకునేసరికి అసలు 9:30 అయిపోయిందనమాట. ఇప్పుడు 9:30 అవుతుంది టైము. సో ఇదనమాట ఈరోజు వ్లాగ్. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే కామెంట్ చేసి చెప్పడం మర్చిపోద్దు అన్నట్టు చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.